అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కర్రలతో కొట్టుకున్న బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. ఇంకొంతమందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు కోడిగుడ్లు, రాళ్లతో దాడి చేశారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తలు కర్రలతో దాడి చేసుకోవడంతో పలువురికి గాయాలయ్యాయి. పోలీసులు వారిని పలువరి నిలువరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఢిల్లీ రోడ్లను ప్రియాంక గాంధీ బుగ్గల్లా మారుస్తామని బీజేపీ నేత రమేష్ బిధురి చేసిన వ్యాఖ్యలపై ఐఎన్సీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.